హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ysr pension kanuka సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల నుంచి అయితే కనుక మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచారు. అయితే ఒకటి ప్రతి నెల కూడా ఒకటో తారీఖునిచ్చే ఈ ysr pension kanuka అయితే ఇంకా చాలా మందికి అయితే అందలేదు. ఎందుకంటే ఇంకా చాలా వరకు స్టార్ట్ అయితే కాలేదు. సో ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది అయితే కనుక చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు రేపు ఎవరెవరికి ఇస్తారు, ఏ ఏ జిల్లాల వారికి ఇస్తారు ఏంటి అనే వివరాలు అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఈ నెల నుంచి అంటే గతంలో కూడా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చే పెన్షన్ అయితే కనుక మరొక రెండు వందల యాభై రూపాయలు పెంచి ఈ నెల నుంచి మూడు వేల రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం చేయడం జరిగింది. మన మనకి ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చే పెన్షన్ అయితే కనుక ఈసారి పెన్షన్ పెంపు వారోత్సవాలు కింద అయితే కనుక నిర్వహించి మా ఒకటి నుంచి ఎనిమిదో తారీఖులోపు అయితే కనుక అందరికీ పెన్షన్ అయితే కనుక పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో ఒకటి రెండు తారీఖుల్లో అయితే కనుక ఎక్కడైతే మున్సిపల్ అలాగే మండల హెడ్ క్వార్టర్స్ ఏమైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో అయితే కనుక స్థానిక ప్రజాప్రతినిధులతో అయితే సభలు అయితే నిర్వహించి పెన్షన్ పెంపుకు సంబంధించి కార్యక్రమాలు అయితే నిర్వహించి పెన్షన్ అయితే పంపిణీ చేస్తామన్నారు. ఒకవేళ అలాంటి సభలు నిర్వహించినప్పటికీ కూడా అక్కడికి హాజరైన కొంతమందికి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగిలిన వారందరికీ కూడా ఎప్పుడు ఇస్తారని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. సో మూడో తారీఖు నుంచి అయితే కనుక ఇక కంటిన్యూ పెన్షన్ పంపిణీ అయితే చేస్తామంటున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్టయితే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ నెల మూడు నుంచి ఎనిమిది దాకా సామాజిక పెన్షన్ పెంపు మహోత్సవాలు జరుగుతాయని అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి తెలిపారు. పెన్షన్ రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలకు పెంచినట్లు చెప్పారు. ఈ ప్రక్రియపై మండల పట్టణాల్లో ప్రత్యేక ఉత్సవాలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందని డిసెంబర్ మూడు నుంచి ఈ పింఛను ఈ మూడు నుంచి పంపిణీ చేస్తామన్నారు. మొత్తం ఈ జిల్లాకు చూసుకుంటే రెండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల దగ్గరగా అయితే ఉన్నారు. సో వీటితో పాటుగా ఇక అనంతపురం జిల్లా అలాగే urban Garladinne, Gummaga Gummagatta, Guntakal rural, Guntakal urban, Kalyandurg rural, అలాగే కూడేరు, నార్పల, రాప్తాడు, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, తాడిపత్రి రూరల్ ఇవన్నీ కూడా ఈ ఏరియాలన్నింటిలో కూడా పెన్షన్ పంపు మహోత్సవాలు అయితే చేయబోతున్నారు. ఇక రేపు చూసుకుంటే బెళుగప్ప, అనంతపురం రూరల్, బొమ్మనహల్, బుక్కరాయ సముద్రం ఇలా ఇటువైపు ఈ ఏరియాలన్నీ కూడా చేస్తామని అయితే చెప్తున్నారు. ఉరవకొండ, రాయదుర్గం, యాడికి, ఎల్లనూరు ఈ ఏరియాలన్నీ కూడా పెన్షన్ పెంపు మహోత్సవాలు అయితే చేస్తానని చెప్తున్నారు. ఇవి నాకు తెలిసినంత వరకు కూడా పెన్షన్ పంపు ఎనిమిదవ తారీఖు నుంచి ఇంకొంచెం రోజులైతే కనుక ఎక్స్టెన్షన్ అయ్యి కూడా అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఏరియాలో ఆల్మోస్ట్గా జిల్లా మండల హెడ్ క్వార్టర్లో, మున్సిపల్ మండల హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా ఈ పెన్షన్ పెంపు మహోత్సవాలు చేసిన తర్వాత అక్కడ పంపిణీ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం అందరికీ మూడో తారీఖు నుంచి అయితే కనుక పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతుంది. కొన్ని ఏరియాల్లో వాలంటీర్స్ ఇచ్చినప్పటికీ మరి కొంత సమయం అయితే పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రేపటి నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ సభలు అయితే నిర్వహించి అప్పుడు పెన్షన్ పంపిణీలు అయితే చేయడం జరుగుతుంది.
సో ఇంకా ఎవరైనా ఈ నెల పెన్షన్ రానట్లయితే కంగారు పడకండి, ఎందుకంటే కొంచెం టైం అయితే పడుతుందని డైరెక్ట్గా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎనిమిదో తారీఖులోపు మీ పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ లేట్ అయినా మరొక రెండు రోజులైనా ఎక్స్టెన్షన్ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.